ఈ రోజు మనం మన భూమి, మన నదులు, మన పర్యావరణం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రం మనకు ఒక గట్టి సందేశమిస్తోంది. పెద్ద పరిశ్రమలు మన నదులను విషంతో నింపుతున్నాయి, కాని అధికారులు చిన్న చిన్న తప్పులు చేసే వ్యక్తులపైనే దృష్టి పెడుతున్నారు. ఒక మహిళ చిన్న బకెత్తో కొద్దిగా వ్యర్థాలను నదిలో పోస్తోంది మరియు ఆమెపై పోలీసు అధికారి కోపంగా ఉన్నాడు. కాని ఆమె వెనుక ఉన్న పెద్ద పరిశ్రమను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇది మనం మార్చాల్సిన సమయం. మన నదులు మన జీవనాధారం. అవి మనకు నీరు ఇస్తాయి, మన పొలాలను సస్యశ్యామలం చేస్తాయి, మన సంస్కృతిలో భాగమై ఉన్నాయి. కాని ఈ రోజు అవి విషంతో నిండిపోతున్నాయి. పరిశ్రమలు విడుదల చేసే వ్యర్థాలు మన నీటిని, మన గాలిని, మన ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నాయి. మనం ఇకపై నిశ్శబ్దంగా ఉండలేము. మనం ఈ అన్యాయాన్ని ఎదిరించాలి. మన భూమిని కాపాడే బాధ్యత మనందరిది. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతోంది. సమస్యల యొక్క మూల కారణాన్ని చూడాలి. చిన్న తప్పిదాలను సరిదిద్దడం ముఖ్యం, కాని పెద్ద నష్టం చేసే వారిని వదిలేస్తే మనం ఎప్పటికీ విజయం సాధించలేము. మన అధికారులు, మన నాయకులు పెద్ద పరిశ్రమలను బాధ్యత వహించేలా చేయాలి. కాని ఆ బాధ్యత కేవలం వారిది మాత్రమే కాదు, మనం కూడా మన వంతు పాత్ర పోషించాలి. మన చిన్న చర్యలు కూడా పర్యావరణంపై ప్రభావం చూపుతాయని గుర్తుంచుకోవాలి. మనం ఒక్కొక్కరం ఒక మార్పును తీసుకురాగలం. మన ఇళ్లలో వ్యర్థాలను తగ్గించడం, ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రించడం, నీటిని వృథా చేయకుండా ఉండడం, ఇవన్నీ చిన్న చిన్న అడుగులు, కాని అవి పెద్ద మార్పును తీసుకువస్తాయి. అదే సమయంలో మనం కలిసి పెద్ద సమస్యలను ఎదుర్కోవాలి. మన నదులను కాపాడేందుకు, మన గాలిని స్వచ్ఛంగా ఉంచేందుకు మనం ఒక్కటిగా నిలబడాలి. పరిశ్రమలు బాధ్యతగా వ్యవహరించేలా కఠిన చర్యలు తీసుకోవాలని మనం కోరాలి. ఈరోజు నేను మీకు ఒక పిలుపు ఇస్తున్నాను. మన భూమి కోసం గొంతు విప్పండి. మన పర్యావరణం కోసం పోరాడండి. మన పిల్లలకు, మన భవిష్యత్ తరాలకు ఒక స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ప్రపంచాన్ని అందించడం మన ధర్మం. మనం చిన్న విషయాలపై దృష్టి పెట్టడం మానేసి పెద్ద సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. మనం కలిసి నడిస్తే ఎటువంటి అడ్డంకినైనా అధిగమించగలం. చివరిగా, నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుంచుకోండి. ఈ భూమి మనకు ఒక వరం. దానిని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. మన నదులు మళ్లీ స్వచ్ఛంగా ప్రవహించాలి. మన గాలి మళ్లీ శుద్ధంగా ఉండాలి. మన పిల్లలు ఆరోగ్యంగా ఎదగాలి. ఈ లక్ష్యం కోసం మనం అందరం కలిసి పనిచేద్దాం. ధైర్యంగా ముందుకు సాగండి. మన భూమి మన కోసం వేచి ఉంది. జై హింద్.